అనుగ్రహించిన ఆయుష్కాల నిడివిలో అద్భుతమైన పరిచర్య దేవుని కొరకు చేసి లక్షల మందికి ప్రత్యక్షంగాను పత్రికా మూలంగాను లక్షల మందికి ప్రయోజనకరమైన పాత్రగా ప్రభు ఘనపరిచి ఆయన వాడుకున్నారు. ఇలాంటి ఓ చక్కని ఎలివేషన్తో కూడిన ఒక మందిరాన్ని వారు చూడాలి అని ప్రారంభించారు. వారు లేకపోయినా సంతతిని దేవుడు అభిషేకించి ఈ విధంగా నిర్మించుకోవడానికి గుప్పిలి విప్పి వాత్సల్యాన్ని చూపారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగునగాక. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని చెప్పారు. ఇక మీదట ఈ మందిరాన్ని చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు మందిరంలోకి ఆకర్షించునుగాక. దీని కొరకు పరిచర్య చేసిన, ప్రయాసపడిన, ప్రార్థించిన, గుప్పిలి విప్పిన ప్రతి కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. జోబు గారి పరిచర్యలకి తోడు నీడగా అండగా ఉండి సహకారులుగా ఉన్న ప్రతి సేవకుని దేవుడు దీవించునుగాక. ఇద్దరు కుమారు వారికి ఇచ్చిన కుటుంబాలు, అలాగే కుమార్తె, ఈ పరిచర్యల్ని రాబోతున్న రోజుల్లో దేవుడు ఆకాశమందున దేవుడు విస్తరింప చేయునుగాక. మంచిది, ప్రార్థన చేసుకొని ప్రతిష్ఠించుకుందాం. ప్రేమ స్వరూపి తీసేయండి. ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడైన రాజా, బ్రూక్స్ చర్చ్ పరిచర్యల్ని నేటి వరకు మీరు ఆశీర్వదించారు. జోబు గారు మహిమలో చేర్చబడిన వారి సంతతిని మీరు అభిషేకించి, ఇస్సాకు అధైర్యంలో ఉన్నప్పుడు మీరు చెప్పారు, నీ తండ్రి అబ్రహాముకు తోడై ఉన్నట్లు నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తానన్నారు. ఈ పరిచర్యలు మరింతగా దీవించండి. ఈ విధంగా అద్భుతమైన సువిశాలమైన మందిరం నాయన, ఈ మందిరం ఎలివేషనే నాయన ప్రజలు మీ వైపు ఆకర్షించునుగాక, మీ వైపు ఆకర్షించునుగాక. నా మందిరం సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడుతుందని చెప్పారు. మీ మాట సత్యం, మీ మాట నిత్యం. కార్యాలు జరిగించండి. ఈ గుమ్మంలో నుంచి వచ్చేవారు ఆశీర్వదించబడుదురుగాక.
ఇది పరలోకపు గవినే గాని మరొకటి కాదు నాయన, ఇది యెహోవా మందిరమే గాని వేరొకటి కాదు అన్నట్లుగా ఆశీర్వదించండి. దీని కొరకు గుప్పిలు విప్పిన ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రార్థించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. పరిచర్య చేసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి, మరి ముఖ్యంగా నాయన శాంతారావు గారు ఎంతగానో దీని కొరకు ప్రయాసపడ్డారు, వారికి కూడా ప్రతిఫలం అనుగ్రహించండి. చేరువచ్చిన ప్రతి బిడ్డను దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. రండి రండి సేవకులు కుటుంబాలు రండి రండి రండి. తమ్ముడేడి? చిన్నోడు ఎక్కడున్నాడు రా? అదా అదా మీ నాన్నగారు ఆశ, మీరందరూ చక్కగా పరిచర్లో. రైట్, వచ్చావా? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ దేవుని మందిరం యొక్క గుమ్మాన్ని ప్రభు పేరట ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా వలన ఆశీర్వదించబడిన వారులారా, మీరు బయట నిలవనేలా కీర్తనలు పాడుతూ ఈ గుమ్మములో ప్రవేశించండి. సియోనులో నుండి నా తండ్రి మిమ్ములను, మీ కుటుంబాలను, మీ పిల్లలను ఆశీర్వదించి అభివృద్ధి చేయునుగాక. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. తబలా ట్రాక్ ఉందా? నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పరవశము, నీ ఆత్మకు ఆహారము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. యేసయ్యా నీ వాక్యమే నా పాదములకు దీపము. చప్పట్లు కొడుతూ పాడాలి. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాడదాం. మీ స్వరాలు వినబడాలి. నీవే యోగ్యుడవయ్యా నా, నీవే యోగ్యుడవయ్యా నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా ఆత్మకు అభిషేకము, నీ కృపయే నా ఆశ్రయము, నీ కృపయే నా. పాడాలి పాడాలి. నీ కృపయే నా జీవనాధారము, నీ కృప ఆధారము. యేసయ్యా నీ కృపయే నా స్తుతి పాత్రుడా. కొట్టు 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 చప్పట్లు. నా స్తుతి పాత్రు నా అందరూ ఉత్సాహంగా చప్పట్లు చప్పట్లు. యోగ్యుడవయ్యా నారాధనకు. ఆత్మపూర్ణులై మునుపటి మందిరం కంటే ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నారు ఆయన. ఆదన నీవే యోగ్యుడవయ్యా నా ఉత్సాహంగా ఉత్సాహంగా నారాధనకు నీవే యోగ్యుడవయ్యా నా స్తుతి పాత్రుడా. అందరూ మరలా నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా నారాధనకు.
ఉత్సాహంగా నారాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. ఆమేన్. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. చెప్దామా? నీవే నీవే నా, నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆరోగ్యము, నీవే నీవే నా ఆనందము, నా అతిశయము నీవే. అందరూ పాడాలి పాడాలి పాడాలి. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నీకే వందనం, నీకే నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే. ఆమేన్. శబరి బలబ కత్తరి బిలబ కొశకదమల కత్తర బౌశల is the man శబౌదని బిలబౌదర బలబ కత్తుర నమాన్ శబౌదర బలబ కత్తుర బబశల. మునుపటి మందిరము కంటే ఈ మందిరాన్ని మహిమతో నింపుతున్నారు ఆయన. యెహోవా ప్రసన్నత, యెహోవా తేజస్సు చేత అదుగో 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 నింపబడుదురుగా. Thank you, thank you Lord, thank you Lord, thank you Lord, thank you Lord. నీ దేవుడైన యెహోవా, నీ దేవుడైన యెహోవా నీ పితరుల కంటే ఎక్కువగా నిన్ను విస్తరింప చేయునుగాక. నిశ్చయముగా ఈ బ్రూక్స్ మినిస్ట్రీస్ పరిచర్యల్ని యోబు గారు ఉన్నప్పటికంటే వారి సంతతి ద్వారా మరింతగా విస్తరింప చేయబోతున్న దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
ఆత్మతో సత్యముతో ఆరాధించే ప్రజల్ని ఈ విశాఖ పరిసర ప్రాంతాల నుంచి ప్రభు తోడుకు రాబోతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. విస్తారమైన ఆత్మలతో నింపుతున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఇక్కడ చేసే ప్రతి ప్రార్థన దేవుడు చెవి యొగ్గి ఆలకిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ మందిరములో అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరికి సమాధానం కలుగునగాక. యేసు నామములో ఆరోగ్యము కలుగునగాక. యేసు నామములో జయము కలుగునగాక. చెదిరిపోయిన హృదయాలు నిలబడునగాక. గుండె చెదరిన వారు బాగుపరచబడుదురుగాక. అనారోగ్యంతో వచ్చిన వాళ్ళు స్వస్థతను అనుభవించుదురుగాక. పరలోకపు దర్శనాలు కలుగునగాక. ఈ మందిరమంతా షకీనా మేఘంతో నింపబడునుగాక, నింపబడునుగాక, నింపబడునుగాక. అద్భుతాలు జరగాలి. ఇక రాబోతున్న రోజుల్లో ఈ మందిరములో ఉదయం 2 ఆరాధనలు, సాయంకాలం మరొక ఆరాధన, అంటే ఆదివారం 3 ఆరాధనలు జరిగేటట్లుగా ఈ కూర్మన్నపాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని నా ప్రభు ఆకర్షించునుగాక, ఏలవేసి సంఘములో ఐక్యపరచునుగాక. సేవకుడు కుటుంబాన్ని ప్రభు అభిషేకించాలి. అలాగే చెల్లి, అలాగే తమ్ముడు, ముగ్గురు చక్కగా ప్రభు సన్నిధిలో ఏక మనసుతో, అలాగే సంఘ పెద్దలు, అలాగే వాళ్ళ నాన్నగారి సమకాలికులు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను, దావీదు ఎంత గొప్ప రాజైనా నాయకుడైనా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాడు. మా అబ్బాయి కట్టబోయే మందిరానికి మీరందరూ సహకారులుగా ఉండాలని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించాడు. సంఘ పెద్దలందరినీ ధైర్యపరిచాడు. మా అబ్బాయికి మీరు తోడుగా ఉండాలని చెప్పారు. మా అబ్బాయితో నిలబడి ఉండాలని చెప్పారు. ఎంత అద్భుతం ఒక తండ్రిగా ఆయన బాధ్యత. అలాగే సాయంత్రం వీడొక అన్నయ్యని తీసుకొచ్చి పరిచయం చేశారు. నాన్నగారు ఉన్నప్పటి నుంచి ఉన్నారన్న, ఇప్పటికీ నాన్నగారితో ఉన్నప్పటికంటే ఎక్కువగా మాకు ధైర్యంగా ఉంటూ దగ్గర ఉంటున్నారంటే చాలా సంతోషం అనిపించింది. నిలవాలి, సంఘమంతా కలిసికట్టుగా నిలవాలి. దావీదు సొలొమోను సింహాసనాలు స్థిరపరచబడినట్లుగా ఈ పరిచయం దేవుడు స్థిరపరచును గాక. చెప్పాను కదా, ఒక సేవకునిగా ఆదివారం 3 ఆరాధనలు జరిగేటట్లుగా దేవుడు రాబోతున్న రోజుల్లో ఈ బ్రూక్స్ పరిచర్య పట్ల మహిమ కలిగిన కార్యాలు జరిగించును గాక. మహిమ కలిగిన కార్యాలు జరిగించును గాక. కుటుంబాలు కుటుంబాలుగా దేవుని సన్నిధికి పరిగెట్టుకుంటూ రావాలి. నా మందిరం సమస్త యెషయా గ్రంథం 2వ అధ్యాయం 3లో ఉంటుంది, సమస్త అన్యజనులు అంత్య దినాల్లో వస్తారు. ఎస్, విశాఖ పరిసర ప్రాంతాల గ్రామాల్లో ఉన్న ప్రజలు సమస్త అన్యజనులు పరిగెట్టుకుంటూ రావాలి. ఓ చక్కటి స్తుతి ఆరాధన జరగాలి, మంచి వాక్కు. నేను అప్పుడప్పుడు ఫోన్ చేసి చెప్తా ఉంటాను, పలాంది మార్చుకోవాలి, పలాంది చాలా బాగుంది, పలాంది ఎట్లా చెప్పానా లేదా? ఎందుకంటే మా తర్వాత తరాలు వీళ్ళు బాగుండాలి. మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వీళ్ళ నాన్నగారు వెస్లీ చనిపోయేటప్పుడు కూడా ఆయన వెస్లీ అనే పిలిచేవారు, పాస్టర్ గారు అనే తక్కువ, ఎందుకంటే ఆయన ముందు మేము చిన్నపిల్లలమే. అట్టాడు ఒక సొంత కొడుకుని పిలిచినట్టుగా ఆ క్లోజ్ ఇంటిమేసీ, ప్రైస్ లాట్ అంటారు ఆయన అనేవాడు అట్లాగా, ప్రైస్ లాట్ రమేష్. అట్లా మాకు చాలా చక్కగా మంచి అనుభవాలు నేర్పారు. అలాగే వారి పిల్లలకి మేము చక్కగా చెప్పి భవిష్యత్తులో పరిచర్యలు ఎక్కడా కుంటుపడకుండా మరింత మహిమకరంగా జరగడానికి ప్రభు కృప చూపును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపి, కృపా సత్య సంపూర్ణమైన మా తండ్రి, మరొకసారి మీ పాదాల చెంత శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాం నాయన. జోబు గారు మా మధ్యలో లేరు కానీ వారి ఆశలు వారి ఆశయాలు పిల్లలు నెరవేరుస్తూ ఇదిగో ఈ మందిరాన్ని ఈ విధంగా అపురూపంగా తీర్చిదిద్దుకోవడానికి బిడ్డలు మీరు నడుము కట్టినందుకు మీకు స్తోత్రం. నెహెమ్యా ఆకాశమందున దేవుడు మా పనులు ప్రయత్నాలన్నీ సఫలపరుస్తాడని పూనుకున్న ప్రయత్నాలన్నింటినీ చేసి ముగించినట్లుగా మీరు చేసి ముగించారు. దీని కొరకు సహకరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని ఈ రాత్రి సభ దీవెనకరంగా జరిగించారు. రేపు రాత్రి సభ కూడా మహిమకరంగా జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకో యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మన ప్రభువైన యేసు క్రీస్తు కృప, తండ్రిని దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం, సంతోషం, సమాధానం చేరివచ్చిన ప్రతి బిడ్డకి, సంఘానికి, సేవకులకి నిత్య మహిమలో చేరేంత వరకు తోడై ఉండి నడిపించి కాపాడునగాక. ఆమేన్, ఆమేన్.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడా వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అలాగే బ్రూక్స్ చర్చ్ తరపున వందనాలు శుభాలు తెలియజేసుకున్నాము. ప్రత్యేకించి చిన్నవారమైన మమ్మల్ని ప్రేమించి ఇందాక పాస్టర్ గారు చెప్పినట్లు ఒకసారి ఒకరోజు ఫోన్ చేశారు, నువ్వెందుకు కూర్చొని మాట్లాడుతున్నావు అని అడిగారు. ఏంటి మీరు నా లైవ్ చూశారా అని అడిగాను. చూశారు అని చెప్తూ పెద్ద ఆయన ఒక పెద్ద మాట అన్నారు. ఏంటి అని అంటే, మీ దగ్గర నుంచి కూడా ఏదైనా నేర్చుకోవడానికి ఉంటుందేమో అని చిన్నవాళ్ళ దగ్గర కూడా చూస్తానని చెబుతూ నాకు కొన్ని సలహాలు కూడా ఇచ్చారు.
వారు ఆత్మ సంబంధంగా మమ్మల్ని నడిపించే తీరు, పెద్దలుగా వారు మా వెనకాల ఉండి వారు నడిపించబట్టి ఈ పరిచర్యలో మేము ముందుకు కొనసాగగలుగుతున్నాం. కాబట్టి మేము పిలిచిన వెంటనే వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించి ఈ మందిర ఓపెనింగ్ లేదా ఎలివేషన్ ప్రతిష్ట కార్యక్రమాన్ని ఇంతగా ఘనంగా జరిగించిన వెస్లీ పాస్టర్ గారిని బట్టి మేము దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇదే ప్రేమ, ఇదే అనురాగం, ఇదే బాధ్యత మా పరిచర్య పట్ల ఎల్లప్పుడూ కొనసాగిస్తారని ఆశపడుతూ నా చిన్న మాటలు ముగిస్తున్నాను. హల్లెలూయా. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఇక్కడితో ముగించబడింది. సో ఎవరైనా దూరం నుంచి వచ్చినట్లయితే వారికి భోజన ఏర్పాట్లు ఉన్నాయి. దయచేసి సమయం అయింది కనుక భోజనాలు స్వీకరించి వెళ్ళండి. God bless.